Friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. సో మీరు బాగుండాలని, బాగున్నారనేసి అయితే నేను కోరుకుంటున్నాను. సో వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోయింది కదా. అవునండి, కొన్ని కొన్ని పనులు ఉండడం వల్ల వీడియోస్ అనేవి పెట్టడానికి అసలు కుదరట్లేదు అనమాట. సో ఈవినింగ్ అయింది, టైం వచ్చేసి 5:50 అవుతుంది. సో ఇక్కడ గేదెల దగ్గర కూడా ఏం ఊడవలేదు. సో ఊడ్చి వాటిని బయట కట్టేద్దామని వచ్చానమాట. అమ్మ అంటే ప్రేయర్స్ ఉండే, ప్రేయర్స్ వల్ల వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అండ్ ఇంట్లో పనులు కూడా ఎక్కువ అయిపోయినాయి, అందుకనేసి వీడియోస్ ఏం పెట్టట్లేదు. సో నిన్నటితో ప్రేయర్స్ అయిపోయాయి. సో ఈ 2-3 డేస్ అమ్మనే వెళ్ళారనమాట గేదెలు మేపడానికి. సో వీటికి మంచిగా బురదలో పొర్లినట్టున్నాయి చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటిని కడిగి ఇదంతా ఊడ్చి వీటిని బయట కట్టేసేసరికి నాకు ఏ టైం అవుతుందో తెలియదు. సో ఇంటనక అసలు ఎంత దారుణంగా ఉందంటే ఒకసారి మీరు చూడండి, చూపిస్తాను. సో అటు వెజిటేబుల్స్ వేసి ఓల్డ్ పాత చీరలు ఉండేసరికి కట్టాను, మొత్తం చింపేసాయి చూడండి. సో ఇక నాకు దాని మీద విరక్తి పుట్టేసింది. అవన్నీ ఇక తీసేస్తాను కానీ కూరగాయలు అయితే వేస్తాను, ఉన్నాయి ఉంటాయి, కోళ్ళు తిన్నాయి తినేస్తాయి అన్నమాట. ఇక అంతే, అంతకు మించి ఇక ఏం చేయలేము. సో అదంతా తీసేస్తాను, ఇవన్నీ తీసేయాలి. అండ్ వెజిటేబుల్స్ ఇవన్నీ వేయాలి, ఆల్రెడీ వేసాను. సో కొంచెం వాటి మీద కేర్ తీసుకోక కొన్ని పాడయ్యాయి, కొన్ని బాగానే ఉన్నాయి. వాటర్ అయితే పడుతున్నాను కానీ అవి బాగానే అది చేయాలి. అండ్ కోళ్ళపాక చూసారా ఎలా అయిపోయిందో. సో దీన్ని మంచిగా చేయాలి, కోళ్ళు మొత్తం అందులో వేసేయాలి. ఇంటి ముందు ఒక సీతాఫల చెట్టు ఉండే కదా, దాన్ని తీసేసామన్నమాట. దానివల్ల కోళ్ళు అనేవి పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి, వాళ్ళు అసలే తినేస్తారు. వాళ్ళు మళ్ళీ మంచోళ్ళు కూడా కాదు, మంచోళ్ళు కూడా కాదంటే కొంచెం వాళ్ళు పక్కన వాళ్ళు కూడా కోళ్ళు కూడా తినే రకాలన్నమాట. సో అందుకనేసి ఇక ఇదంతా క్లీన్ మంచిగా చేసి ఇందులో వదిలేద్దాం అన్నట్టయితే చూస్తున్నాను. నెక్స్ట్ ఇయర్కి అయితే పెద్దగా రేకులు పెద్దగా వేద్దాం అన్నట్టయితే చూస్తున్నాను అనమాట. సో అది. అండ్ ఇక నీటి చూడండి, కంచె మొత్తం పడిపోయింది అక్కడ, ఆ కంచె అంతా పడిపోయింది. దాన్ని తీయాలి, తీద్దాం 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 అలానే అయిపోతుంది డైలీ. సో రేపటి నుండి ఇక ఏమేమి పనులు పెండింగ్ ఉన్నాయి అవన్నీ చేసుకుంటూ రావాలన్నమాట. సో అది మళ్ళీ అక్కడ ఇదే లైన్లో కొంచెం ముందుకనమాట, అక్కడ కంచె పోయింది. సో ఇక్కడ కంచె పోయింది. ఇగోండి ఇటు ఇటు ఎరువు పోస్తున్నాం కదా, ఆ ఎరువు ఎత్తించాలి, పొలంలో పోయించాలి. అక్కడ కంచె పోయింది, అది చేయాలి. అండ్ గడ్డి కట్టలు కట్టించాలి. అండ్ దాన్ని గడ్డి తోలించాలి, అదొకటి. మళ్ళీ ఇక్కడ ఫ్లోరింగ్ లాగా ఇది అక్కడ ఇలా చేసినట్టు ఇక్కడ కూడా చేద్దామని ఇది చేయాలి. అసలు ఎన్ని పనులు మిగిలిపోయాయంటే అన్ని పనులు మిగిలిపోయాయి అన్నమాట. సో ఏం చేయాలో ఏం అర్థం కావట్లే. సో ఎక్కడ పనులు అక్కడ మిగిలిపోయాయండి. అందుకే అసలు వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం అనేది అస్సలు సెట్ అవ్వట్లేదు అనమాట. సో ఏదో ఒకటి చేసి వీడియోస్ అప్లోడ్ చేయడానికైతే చూస్తాను, డైలీ అయితే చేస్తానండి. సో ఇట్రండి, ఇగోండి ఈ మేడం గారు చూసారా, ఇక్కడ గుడ్లు పెట్టింది. ఇదిగోండి ఇక్కడ పెట్టింది, ఇక్కడ పొదుగుతుంది. సో దీనికి రేపు ఏదో ఒకటి చేయాలి. ఎండలోనే ఉంది అలా పాపం. అప్పటికి అక్కడ బస్తాని ఇలా అన్నాను, కానీ మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇంకొకటి దానికి సెట్ చేయాలన్నమాట. అదిగోండి ఎక్కడ ఈ సమ్మర్లో అసలు గుడ్లు కోళ్ళు అసలు పొదగవండి. అసలు ఏమైనా టిప్ ఉంటే నాకు చెప్పండి. అసలు చాలా గుడ్లు వేస్ట్ అయిపోయాయి అన్నమాట. సో చాలా పిల్లలు, ఈ కోడి ఉందా, దీనికి 7 పిల్లలు ఏమో చేసింది, అన్నీ చచ్చిపోయినాయి. ఒక్కరోజే గేదెలు తొక్కేసి ఒక పిల్ల మిగిలిందనమాట. ఇంకా అలా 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 అక్కడ ఒక కోడి ఉంది, అది దగ్గర దగ్గర 12 గుడ్లు ఏమో పెట్టింది. చేయలేదు ఎండకి. 2 గుడ్లు, 2 పిల్లలు చేసింది. ఫస్ట్ డే 2 పిల్లలు చేసింది. నెక్స్ట్ డే కూడా చేసింది, కానీ ఆ పిల్లల్ని పొడిచి పొడిచి చంపేసింది. ఇక ఓకే వచ్చిందని అనుకున్నట్టు ఇక అలా ఆగి ఉండిపోయామన్నమాట. ఇలా ఉందన్నమాట ఇంటనక పరిస్థితి. మళ్ళీ నెక్స్ట్ మంత్ చేను పనులు స్టార్ట్ అయితే పుల్లలు ఏరడానికి, ఏరడానికి ఈ టైం ఇదే పని సరిపోతుంది అనమాట. పుల్లలు ఏరడము, కుప్పలు కాలవడము, దున్నించడం, ఇది సరిపోతుంది అనమాట. అసలు పిచ్చి లేచినట్టే ఉందండి మాకైతే. అసలు ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు అనమాట. సో తప్పదు కదా, కష్టపడకుండా ఏది రాదు కాబట్టి కష్టపడాలి దేనికైనా. యాక్చువల్గా అయితే నాకైతే పైసా పని రాదండి. సో పని అంతా నేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు అప్పుడు ఒక అంత ఐడియా లేదులే, కానీ మ్యాక్సిమం అయితే నాకు పని అంతగా రాదు. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని పనులు చేస్తాను, ఒక్క నాటేయడం తప్ప. నాకు నాటేయడం రాదు, అసలు రాదు నాటేయడం అయితే. నాటేయడం తప్ప అన్ని పనులు చేస్తాను అనమాట ఆల్మోస్ట్. అది సో మా వారు ఉంటే కనుక మంచిగా పనిలో కూడా మంచిగా హెల్ప్ చేసేవారు. సో ఇదండి వీడియో అయితే. సో మా రేపటి నుండి అయితే వీడియోస్ అనేవి కంటిన్యూస్గా వస్తాయి, చూస్తూ ఉండండి, ఓకేనా? సో వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే ఇక త్వరగా త్వరగా ఊడ్చేసి గేదెలను అయితే కట్టేస్తాను. కట్టేసి ఇక తడికి కూడా కట్టేసి వెళ్తాను అనమాట. వాటర్ వస్తున్నాయి, ఒకళ్ళి ఫుల్ వాటర్ అవుతున్నాయి అనమాట. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాలంటే బద్ధకంగా ఉంది. సో అయినా కూడా వెళ్తాను, వెళ్ళి తాగేసి వచ్చి ఊడుస్తాను అనమాట. యాక్చువల్గా అయితే ఒక 10 మినిట్స్లో మొత్తం క్లోజ్ చేసేస్తాను, 10-15 మినిట్స్లో త్వరగా త్వరగా చేస్తాను కాబట్టి, ఓకేనా? సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.